ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టినాడు. ఫస్ట్ టైం మనము సంవత్సరం తర్వాత ఈ కార్యక్రమాన్ని మనం చేయబోతున్నాం. దాంట్లోనా కూడా ఒక అన్నమయ్య జిల్లా అంటే రాష్ట్రంలోనే ఒక గుర్తింపు ఉంది. ఎక్కడ కూడా ఇరవై ఆరు వేలు ఇరవై వేలు రెండు కాన్స్టిట్యూషన్ మెజారిటీ వస్తే మిగతా అన్నీ కూడా ఐదు వేలు పద్దెనిమిది వందలు మూడు వేలే. అంత బలంగా ఉన్న వైఎస్ఆర్ పార్టీకి ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే ఫస్ట్ మనమే గొప్పగా కూడా రాష్ట్రంలోనే అన్నమయ్య జిల్లాని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక చిన్న మాట, నిన్న అమరన్న అందరం కూడా శ్రీకాంత్ రెడ్డి అందరము ఉన్నాం. ఈరోజు నాలుగు గంటలకు మీటింగ్ అన్నాడు. నాకు పొద్దున్న దాకా కూడా నాకు తెలియదు, నేను కూడా ఎవరు చెప్పలేదు. నాలుగు గంటలకు మీటింగ్ అనుకుంటే పొద్దున్న తెలిస్తే ఇంతమంది రావడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి చేసిన సేవలు కావచ్చు, ఆయన మీద ఉండే నమ్మకం కావచ్చు, మన పార్టీ మీద మనకున్న ఒక ఒకే ఒక నమ్మకంతో మనం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎంటంటే మనం నడిపించాలనే ఒక ఆతృతతో వచ్చినారంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి ఏమంటే నిన్ననే అన్నాడు శ్రీకాంత్, నా మీద అందరి మీద ఆల్రెడీ మేము ఆరు నెలలు ముందరే అనుకున్నాం కేసులు పెడతారని, ఇంకా వీళ్ళు లేట్ చేసినాడు, ముందే పెట్టింటే ఒక పని అయిపోయింది మనకి, పర్లేదు ఇది కాకపోతే ఇంక నాలుగు పెట్టినా పోయేస్తాంలే, మీరు రెండు ప్రోగ్రామ్ చేయండి సార్లే, దీని గురించి అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, మనకు మంచి జరుగుతుంది తప్ప చెడ్డ జరిగే ప్రసక్తే లేదు, ఇంకా డెబ్బై పెట్టుకోనీలే, ఈ మాట కూడా నువ్వు చెప్పు అందరికీ పర్లేదు, ఇంకా మన మీద పెట్టండి నేను కేసులు స్టేషన్కి పోయే పరిస్థితి కూడా మనకు రావాలా, మా మీద కేసులు పెట్టండి పెట్టించుకోవాలి మనం కూడా, అప్పుడే వాళ్ళకి తెలిసి వస్తుందని కూడా నిన్న అన్న వాళ్ళ ఇంటి దగ్గర డిస్కస్ చేయడం కూడా జరిగింది. తమాషగా తమాషగా మాట్లాడితేనే ఆ మాట డిస్కస్ జరిగింది. ఇంకొక ప్రోగ్రాం గురించి పెద్దలు మాట్లాడతారు. ఇంకొకటి ఆయన చెప్తా ఉన్నాడు, తాడేపల్లి కొంబోపోతే ఫోటో తీసుకునేందుకు రారు వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ చూడండి, నేను ఫోటోలు తీసుకున్నా, మా నాయన తీసుకున్నాడు, అందరం తీసుకున్నాం. నీకు మనుషులు ఉంటే కదా, మనుషులు లేరు, వచ్చినందుకు పీక్కొని నువ్వు పీక్కొని సెల్ఫీ తీసుకుని సెల్ఫీ తీసుకుని నువ్వు పిలిచి తీసుకుంటాడు. మా పరిస్థితి ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు రెండు రోజులు మేము ఆడే ఉన్నాం. మా పీసీసీ లక్షణుడు ముందు రోజు మీటింగ్ ఎట్లా కష్టపడి ఒక ఫోటో కొట్టుకోగలిగినాడు. నేను రెండు రోజులు ఉంటే నా దగ్గర కూడా అందరూ కూడా వచ్చారు, రెండు రోజులు ఉంటే నా వల్ల కాలేదు, ఏదో కాలేదు. ఆయన ఏమైనా లోపల పోయి కూర్చున్నాడా? పొద్దున్న వచ్చినప్పటి నుంచి సాయంత్రం దాకా అన్నానికి కూడా పోయి నాలుగేమో పోయినాడు, నా వల్ల కాలేదు. మా విలేకరు వచ్చేటప్పుడు బండిలో ఫోన్ చేస్తా, అన్న నేను పేపర్లో రాయాలా, జగన్మోహన్ రెడ్డి గారితో నువ్వు తీసుకుని ఫోటో పంపించంటే నేను ఫోటో తీసుకుని నా వల్ల కాలేదయ్యా, కష్టమైపోయింది. జనాలు అమాయకంగా వస్తుంటే ఆయన ఏం చేయగలుగుతాడు? అది ఆలోచించాల. కానీ ఆయన ఫోటో తీసుకోలేదు, బయట రాలేదు, పిల్లి అయిపోయినాడు, కుక్క అయిపోయినాడు. బయట వస్తేనే మీకు గుండెలు దడ దడ అని కొట్టుకుంటా ఉన్నాయి, బయట రావాలంటే భయపడుతా ఉన్నారు. బయట వస్తే సెక్యూరిటీ ఇవ్వకూడదు, బయట వస్తే పబ్లిక్ లో ఆయనకు పేరు పెరిగిపోతా ఉంది. నాలుగు సంవత్సరమే మనకు అయింది, ఇంకా నాలుగేళ్ళు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి బలగాన్ని మనం తట్టుకోవాలా? ఎన్ని కేసులు పెట్టినా కూడా తట్టుకునే పరిస్థితి కనపడడం లేదు. ఏం చేయాలనే ఒక దీంట్లో కూర్చొని మీరు ఇద్దరు ఆలోచించుకుంటా, ముగ్గురుగా ఆలోచించుకుంటా ఏ రకంగా అయినా జనాలు రానీకన్నా చేయాలా, ఏం చేయాలనే ఒక భయంతో మీరు ఇంట్లో కూర్చొని లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉంటే ఇంకా దానికి అర్థము పర్థము లేదు. ఇంకొకటి, వయసు పెరిగింది, దాదాపుగా ఆయనకు డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి. బిడ్డలు పెంచే పెంపకం, తమ్ముళ్ళు పెంచే పెంపకం, ఒక నాకు కూడా కానీ ఒక పదవి వచ్చినాక మాట్లాడే తీరు కానీ తగ్గి రావాలా. కానీ నాకేదో హోదా ఉంది, నేను ఏదో ఎమ్మెల్యే అయిపోయినా ఆయనంత ఈయనంత వాడెంత ఈడెంత అంటే ప్రజలు ఊరుకోరు. అందరూ వింటా ఉంటారు, అందరూ చదువుకున్న వాళ్ళు, ప్రతి ఒక్కరికి కూడా మంచి చెడ్డ మర్యాద అనేది తెలుసు. నీ వయసు ఎంత, నువ్వు మాట్లాడే మాట్లాడింది సైకో లోపరు ఇంకోడు ఇంకోడు, నీకు అవన్నీ ఎందుకు, నువ్వు ఏం చేస్తున్నావో చెప్పుకో. మా వాళ్ళు తప్పులు చేస్తానంటాడు కదా, కేసులు పెట్టుకో, అంతేగాని నోటుకు అద్దు అదుపు లేకన్నా పెద్ద చిన్న లేకన్నా మాట్లాడుతా ఉంటే నేను కాదు, ప్రతి ఒక్కరూ కూడా అదేమో చెప్తారు, ఆ మాదిరితో ఊనుస్తా ఉన్నారు. ఏమయ్యా నేర్చుకున్నాడు, మంత్రి అయినాడు బాగానే, అంతకుముందు మంత్రి అయినాడు బాగానే ఉంది. అతన్ని ఒక్కసారి ఆ పార్టీకి సంబంధం లేదు, రామారావు నాకు సంబంధం లేదు, చంద్రబాబు నాకు సంబంధం లేదు అని వార్డు మెంబర్గా నిలిచమని గెలిచమనండి అయ్యా. ఒక మాట మీరు ఎవరైనా చెప్పండి ఆ మీటింగులో పాడు, మేము ఎట్లా చెప్పేదాన్ని మాకు వాయిస్ లేదు, మమ్మల్ని ఎట్లా స్టేజ్ మీద పిల్లరని ఎంతమంది చెప్తున్నారంటే అంతమంది చెప్తున్నారు. ఇలాంటివన్నీ కూడా మనం అందరం చూస్తా ఉన్నాం. ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అవన్నీ మాట్లాడిన దానివల్ల వచ్చేది ఒరిగేది ఏమీ ఉండదు. ఒక మర్యాద పద్ధతి నేర్చుకుంటే పది మందిలో కూడా ఒక మనిషిగా ఉంటాం. అది కాకుండా ఈ ప్రోగ్రాం ఎన్ని తప్పులు చేస్తారు అనే దానికి నిదర్శనం ఇది చూ చెప్పగలగాల ప్రతి ఒక్కరి దగ్గరికి. వాళ్ళు మనం పోయేటప్పటికి వాళ్ళే అడ్వాన్స్గా మనకే చెప్తారని కూడా నేను అనుకుంటున్నా. మీరందరూ కూడా వచ్చిన దానికి చాలా సంతోషం. ఇదే మాటతో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అడుగులో అడుగు కాదు, ఆయనకన్నా ముందుండి మనం నడిపించేటట్టు మనం అందరం కూడా అన్నమయ్య జిల్లా అందువాసులందరూ కూడా గట్టిగా ఎక్కడైనా ఈ జిల్లాలో కాకపోయినా ఇంకో జిల్లాకు మనం రమ్మలన్నా పోయి మనము ఏదైనా ప్రోగ్రామ్ చేయాలంటే ఫస్ట్ మనమే ఉండాలని కూడా మీ ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారికి, మీ మాటగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ మీకు అందరికీ ప్రతి ఒక్కరికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.